జగన్ గారు ఈ ఒక్క మాటైనా నిలబెట్టుకుంటారా? చట్టం అతిక్రమిస్తే ఎంతటి వారినైనా క్షమించేది లేదు, విడిచిపెట్టేది లేదు అన్న జగన్ గారి ఊకదంపుడు ఉపన్యాసాలు విని పాపం ఈ బాధితులు తమకు జరుగుతున్న అన్యాయాన్ని బయటకు చెప్పుకునే సాహసం చేశారు. వైసీపీ ప్రభుత్వం నిర్వహించే స్పందన కార్యక్రమం తమ సమస్యను పరిష్కరించడం కోసమే అని నమ్మి ఫిర్యాదు చేశారు. విషయం ఏమంటే, విజయనగరం జిల్లా సత్యసాయి నగర్లో ఇదిగో ఈ లేఅవుట్ను కొనే ముందు బాధితులు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. 37 సంవత్సరాల లింకు డాక్యుమెంట్లు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ ధ్రువపత్రాలు ఉన్నాయి, మండల సర్వేయర్ సర్వే కూడా చేశారు, మున్సిపాలిటీ అనుమతులు కూడా ఉన్నాయి. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా వైసీపీ నేత కళ్ళు పడకుండా జాగ్రత్తలు తీసుకోలేకపోయారు. ఫలితంగా ఇప్పుడు ఆ భూమిని వైసీపీ కబ్జాకోరు నుండి కాపాడుకోలేకపోతున్నారు. అయ్యా జగన్ గారు, మీ మాట నిలబెట్టుకోవడానికి ఇవిగోండి స్పందన ఫిర్యాదు పత్రం. ఇందులో స్వయానా మీ మంత్రి బొత్స సత్యనారాయణ గారి సోదరుడు బొత్స ఆదిబాబుపైనే ఫిర్యాదు చేశారు బాధితులు. కనీసం ఈ ఒక్క మాటైనా నిలబెట్టుకుంటారా?